యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకునుడి అనేటటువంటి మాట. పరిశీలించకుండా మనం ఏది కూడా తీసుకునే ప్రయత్నం చెయ్యం. పరిశీలన, ఎగ్జామిన్. పరిశీలించకుండా ఏది కూడా మనము తీసుకునే ప్రయత్నం చెయ్యం. ఇంట్లో మన కడుపు నింపే ఆహారం, బియ్యం కొనడానికి వెళ్ళిన మొదలు, కాళ్ళకు వేసుకునే చెప్పులు కొనేది మొదలు, ఒంటిని కప్పుకోవటానికి కొనే బట్టలు మొదలు, కట్టుకోవడానికి వచ్చిన పెండ్లి కొడుకును పెండ్లి కూతురును, అబ్బాయి వారు అమ్మాయిని, అమ్మాయి ఇంటి వారు అబ్బాయిని, అబ్బాయి అమ్మాయి ఒకరిని ఒకరు పరిశీలించుకుంటూనే ఉంటారు. కడుపును పుట్టిన బిడ్డ బయటికి రాగానే వాడు ఆరోగ్యంగా ఉన్నాడో లేదో అని చిన్నపిల్లల వైద్యుడు పరిశీలిస్తాడు. బిడ్డ గర్భంలో పడ్డప్పుడు క్షేమంగా ఉందో లేదని వైద్యులు గర్భంలో బిడ్డని పరిశీలిస్తారు. సో పరిశీలించటం అనేది మన జీవితంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర. అయితే కొన్ని పనులు మ్యాక్సిమం అన్ని పనులు పరిశీలించి చేస్తాము, కానీ కొన్ని పనులు పరిశీలించకుండా చేసేస్తాం. మీకందరికీ బాగా రోజు చేసే ఒక పనిలో ఒక భాగం ఏంటంటే, పొద్దున లేచి మనం ఏం చేస్తాం? బ్రష్ వేయడానికి మనం వాడే పేస్ట్. ఇది ఏదో కంపెనీ పేస్ట్లే, మళ్ళీ ఇది అడ్వర్టైజ్మెంట్ అవుద్దేమో. ఇది ఎన్ని గ్రాములు ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు? ఎన్ని గ్రాములు? అథవా యాభై గ్రాములు, కొందరు పది గ్రాములు, రెండు వందల గ్రాములు, twenty five grams only. So actually మనం దీన్ని చాలాసార్లు కొని ఉంటాం. అంటే ఇది కాకపోతే ఇంకొక బ్రాండ్, ఇది కాకపోతే ఇంకొక బ్రాండ్. పది రూపాయల పేస్ట్ ఇట్లయితే మనకు బాగా వెల్ నోన్. కొట్టుకాడికి పోయి పది రూపాయల పేస్ట్ను రేటు చెప్పి పేస్ట్ అడుగుతాం. అది ఎన్ని గ్రాములో మనకు అనవసరం అనుకుంటాం, కానీ అది ఎన్ని గ్రాములో మనకు తెలియాలి. ఎందుకంటే పేస్ట్ని ఏ బ్రష్ మీద అయితే వేస్తామో ఆ బ్రష్ మీద ఇన్ని గ్రాములే వెయ్యాలి అని రాస్తాడు. ఎప్పుడైనా చదివామా? పాపం వాడు ఆ ప్రింటింగ్కి డబ్బులు వేసి కంపెనీ వాళ్ళు ప్రతి డబ్బా మీద ఏ ఒక్కరు కూడా చదివే ప్రయత్నం. కానీ ఇక్కడ రాస్తాడు ఏమన్నా తెలుసా? టూ టు త్రీ గ్రామ్స్ పేస్ట్ని బ్రష్ సర్ఫేస్ మీద వేసి దాన్ని మొత్తము స్ప్రెడ్ చేయాలంట.
but not with your tip of finger. పూసి ఏలుతో రుద్దకూడదంట. కొంతమంది ఇట్లా చేస్తారు. పర్టికులర్గా చేత్తోటి పేస్ట్ని బ్రష్ మీద రుద్దకూడదు, బట్ స్ప్రెడ్ చేయాలి. అది దేంతో అంటే దీంతోనే అని చెప్తాడు, దీని మీద రాస్తాడు. రోజుకి ఎన్నిసార్లు బ్రష్ చేయమని ఉంటుంది దీని మీద? టూ టైమ్స్ చేయమని ఖచ్చితంగా రాస్తాడు. ఎన్నిసార్లు చేయకూడదని రాసి ఉంటుంది, అది కూడా రాస్తాడు. మూడు సార్లు మించి ఎట్టి పరిస్థితుల్లో బ్రష్ చేయొద్దు అని ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఏ కంపెనీ పేస్ట్ అయినా సరే ఆ కంపెనీ వాడిచ్చే గ్యారెంటీ ఒకటి దాని మీద రాస్తాడు. ఒక పేస్టు పద్దెనిమిది గంటలు మా పేస్ట్ వాడితే మీ నోరు సువాసనతో వర్ధిల్లుతుంది అంటాడు. ఇంకొక పేస్టు ఇరవై నాలుగు గంటలు మా పేస్ట్ వాడితే ఇరవై నాలుగు గంటలు క్యావిటీస్ తోటి ఫైట్ చేస్తుంది, క్యావిటీ. అవన్నీ రాసుకుంటాడు పాపం. ఎందుకు తెలుసా? మీరు చదువుతారని నమ్మకంతో. కానీ ఏ ఒక్క రోజు కూడా మనం అవి చదవం. కానీ కొంతమంది బే సరిపోలేదు పేస్ట్ బాగా తీయగుందని రెండోసారి కూడా వేసుకొని పళ్ళు తోమే ఘనులు కూడా ఇక్కడ రాస్తాడు. ఏమని తెలుసా? వీలైనంత తక్కువ టైం బ్రష్ చేయండి అని రాస్తాడు డబ్బా మీద. వీలైనంత తక్కువ టైంలోనే బ్రష్ని క్లోజ్ చేసేయమంటాడు. ఇంకొకటి, ఆరు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలకి మీరు గనక ఒకవేళ ఈ పేస్ట్ వేయాల్సి వస్తే బఠానీ గింజంత వేసి వాడు పళ్ళు తోమేంత వరకు పక్కనే ఉండి మీ సూపర్విజన్లోనే వాడు బ్రష్ చేయాలని రాస్తాడు. ఇన్ని రాసాడండి పాపం. మనమేమో ఇది తీసుకుంటాం కానీ దీన్ని చెత్త కుప్పలో వేసేస్తాం. ఇది పదహారు గ్రాములు, సిక్స్టీన్ గ్రామ్స్ పేస్ట్లో టూ టు త్రీ అంటే టూ గ్రామ్స్ వేసుకోండి, ఎన్ని పేస్ట్లు వస్తాయి? ఎన్ని ఎన్ని బ్రష్లు వస్తాయి? ఎనిమిది రెండులో పదహారు. ఎనిమిది కాకపోయినా కనీసం ఏడు వేసుకున్నా ఏడు బ్రష్లే. కానీ మనమైతే ఎన్ని బ్రష్లు వేస్తాం? పిసినారుడు అయితే పాతిక సార్లు వేస్తాడు, ఇది బాగా మంట పడుతుంది వద్దులే అనుకున్నాడు. సో వాడకాన్ని బట్టి, బట్ ఎలా వాడాలో ఎంత వాడాలో మన ఇష్టం. మీ యాజ్ your విషయం రాయిలా, నేను చెప్పినట్టే వాడుకో. ఇంకొక విచిత్రం ఏంటంటే మీ ఫిజిషియన్ ఎట్ట చెప్పాడో అలాగే వాడండి అంటాడు. ఎవడండి పేస్ట్ కోసం డాక్టర్ కాడికి పోయేది? పాపం పిచ్చి కాకపోతే ఎవరన్నా పేస్ట్ కోసం డాక్టర్ కాడికి పోతాడా? పోతాడు. ఎప్పుడు? పుచ్చి నొప్పి ఎక్కువైపోయి అది పీకితే తప్ప నేను మొక్క నమ్మలేనురా అనుకున్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, డాక్టర్ గారు పన్ను చెడిపోయింది, దీన్ని ఏదో ఒకటి చేయమంటే పీకి, అప్పుడు ఆయన సార్ మంచి పేస్ట్ రాయండి సార్ అంటే అప్పుడు ఆయన ఏదో రాస్తాడు, అది తెచ్చుకొని వాడతాం.
ఖచ్చితంగా పరిశీలించాల్సినవి ఖచ్చితంగా పరిశీలించుకుంటేనే క్షేమం. షూస్ వేసుకునే అలవాటు ఉన్నటువంటి వారు ఖచ్చితంగా షూ లోపల పరిశీలించుకుని వేసుకోవాలని చెప్తారు. ఎందుకు? విష సంబంధ పురుగులు లోపల చేరి కాలు పెట్టిన వెంటనే కుట్టే ప్రమాదం ఉంది. అందులో పాము చేరవచ్చు, తేలు చేరవచ్చు, జెర్రి చేరవచ్చు. కనుక పరిశీలించుకునే హ్యాంగర్కి తగిలించినటువంటి డ్రెస్ తీసుకొని మరలా రీయూజ్ చేసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా బట్టలు విదిలించే, ఎందుకంటే దాంట్లో ఒక బల్లులు వచ్చి చేరవచ్చు, నల్లులు చేరవచ్చు. ఇప్పుడు ఏమేమి నల్లులు లేవేమోలే, ఏదైనా పురుగు వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టవచ్చు. కనుక ఖచ్చితంగా పరిశీలించే. సో మనుషులు పరిశీలిస్తారు, పరిశీలించాలి, పరిశీలించుకుంటే క్షేమం. ప్రయాణం వెళ్ళేటప్పుడు ఒక డ్రైవర్ ఎలాగైతే వెహికల్ని పరిశీలించుకుంటాడో, క్లాస్ రూమ్కి వెళ్ళేటప్పుడు టీచర్ ఎలాగైతే తను టీచ్ చేయబోయే సబ్జెక్ట్ని ఒకసారి పరిశీలించుకుంటుందో, బోధ చేయడానికి వెళ్ళేటప్పుడు సేవకుడు ఎలాగైతే వాక్యాన్ని పరిశీలించుకుని వెళ్తాడో, దేవుడు కూడా పరిశీలించేవాడుగా ఉన్నాడు. దేవుడు కూడా పరిశీలించేవాడుగా ఉన్నాడు. ఒకసారి బైబిల్ గ్రంథంలో రెండు లేదా మూడు వచనాలు చూసి దేవుడు ఏం పరిశీలిస్తున్నాడో చూద్దాం. పదకొండవ సంకీర్తన నాలుగవ చరణం. పదకొండవ సంకీర్తన నాలుగవ చరణం.
యెహోవా పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
ఆకాశమందున్నది,
ఆయన నరులను కనులారా చూచుచున్నాడు.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు,
తన కనుదృష్టి చేత
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు పరిశీలించుచున్నాడు.
ఆయన వారిని పరిశీలి పరిశీలించుచున్నాడు.
సో దేవుడు పరిశీలించేది మనుషులని, దేవుడు పరిశీలించేది మనుషుల హృదయములను, దేవుడు పరిశీలించేది మనుషుల హృదయాంతరంగములను, దేవుడు పరిశీలించేది మనుషులు నడిచే నడకలను. చూద్దాం ఆ మాటలు కూడా బైబిల్లోనే. ఏడవ కీర్తన కొద్దిగా ఒక పేజీ తిప్పండి. ఏడవ కీర్తన తొమ్మిదవ చరణం.
హృదయములను అంతరింద్రియములను పరిశీలించి నీతి గల దేవా,
హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి గల దేవా. ఏ దేవుడు ఈ దేవుడు? హృదయములను ఎందుకనే ఇక్కడ నిలబడ్డావు చెప్పడు, ఎందుకు ఇటు వచ్చావు చెప్పడు, ఎవ్వరికి చెప్పలేదు కనుక ఎవ్వరికి తెలియదులే అన్న భ్రమలో బ్రతుకుతుంటాడు. ఏం పని నువ్వు తిరుగుతున్నావు చెప్పడు. కానీ అది ఎవరు ఎరిగి ఉన్నారు? ఎవరు అక్కడ నిలబడ్డ వ్యక్తి యొక్క హృదయాన్ని అంతరంగాన్ని పరిశీలిస్తున్నాడు? ఆకాశమందు సింహాసనం వేసుకుని కూర్చుని చూస్తున్నాడే. ఆయనకు ప్రతి నరుని హృదయ అంతరంగము విదితమే. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
ఆలోచన విషయంలో
ముప్పై రెండు పంతొమ్మిదమ్మా. ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు.
నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తన బట్టి
వారి ప్రవర్తనను బట్టి వారి క్రియాఫలమును బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు.
వారి క్రియాఫలమును అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు.
మనుషులను పరిశీలించే దేవుడు అంటే అర్థం కాలేదేమో విను. మనుషులను పరిశీలించటం అంటే మానవుని యొక్క హృదయ అంతరంగమును పరిశీలించేవాడు, ఆ మానవుడు నడిచే నడకలను పరిశీలించేవాడు, వారి యొక్క ఆలోచనను పరిశీలించేవాడు. ఆలోచించేటటువంటి ఆలోచన చెడ్డదైతే దానికి రావాల్సిన ప్రతిఫలము ఇవ్వడానికైనా పరిశీలిస్తాడట. కనుక దేవుడు పరిశీలించేవాడన్న సంగతి ఎప్పుడు మర్చిపోకూడదు. ఆయన కన్నులు ఎప్పుడూ పరిశీలనలోనే ఉన్నాయన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఆయన మన దేహాన్ని, హృదయాంతరంగాన్ని, మన నడకని పరిశీలిస్తూనే ఉన్నాడు. Everything is recorded. అయితే ఆయన పరిశీలిస్తే దేవుడుగా ఉండి నా పరిశీలనలో నీ విషయము బయటపడిన తప్పులు నీ మీద నేను మోపకుండా ఉండాలి అంటే, నీ విషయంలో అసలు తప్పులే లేకుండా నువ్వు బ్రతకాలి అంటే నువ్వు పరిశీ పరిశీలించాల్సింది ఒకటి ఉంది అంటున్నాడు ఆయన. నేను నిన్ను పరిశీలించినప్పుడు నీ బ్రతుకులో ఏ తప్పు కనబడకుండా ఉండాలి అంటే నీవు పరిశీలించాల్సింది ఒకటి ఉంది అంటున్నాడు దేవుడు. ఏమిటది? యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి. చూడండి ఆ మాటలు, ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం ఇరవై. ఎందుకు పరిశీలించి చదవాలి? ద్వితీయోపదేశకాండము పదిహేడవ అధ్యాయము ఇరవయో వచనము, పదిహేడు ఇరవై.
తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై
దీర్ఘాయుష్మంతుల గుటకై
తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి
గర్వించి ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తొలగకయుండునట్లు దేవుడైన యెహోవాకు భయపడి ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువు.
కుడికి గాని ఎడమకు గాని తాను తొలగకయుండునట్లు దేవుడైన యెహోవా ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ కట్టడలను అనుసరించి అనుసరించి అతడు తాను చదువుచుండవలెను.
ఎందుకు చదవాలి అంటే, నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే దేవుని వాక్యాన్ని చదవమంటున్నాడు.
నువ్వు గర్వించకుండా ఉండాలి అంటే దేవుని వాక్యాన్ని చదవాలి అంటున్నాడు. నీవు దేవుడిచ్చినటువంటి ధర్మంలో స్థిరంగా ఉండాలి అంటే కుడికి కానీ ఎడమకు కానీ, అంటే పాపములో నువ్వు పడకుండా ఉండాలి అంటే, అపవాది ఎరలో నువ్వు పడకుండా ఉండాలి అంటే ఆయన వాక్యాన్ని చదవాలి అంటున్నాడు. వాక్యాన్ని అనుసరించి నడవటం నేర్చుకోవాలంటే వాక్యాన్ని బతికినన్నాళ్ళు చదవమంటున్నాడు. ఎన్ని రోజులు? బ్రతికినన్నాళ్ళు. ఈరోజు బైబిల్ చదివి చర్చికి వచ్చిన చేతులు లేపండి. చర్చిలో కాదు, ఇంట్లో. Thank you. ఒకటి, ఆహా ఆహా సూపర్. రెండు, మూడు. Thank you thank you thank you. చదువుకోలేదమ్మా ఇంట్లో సిస్టర్? అమ్మ నువ్వు? ఇది ఏలా సోదరి ఈ మోసమేలా అంటే భయ్యాలంతా హెచ్చి రెండున్నర గంట ఉంటాం కదా, మళ్ళీ ఏడు చదివి ఆడు చదివి ఎందుకు అనుకున్నావా? డైలీ రీడింగ్ మంచిది, చదవండి ఇంటికాడ. బ్రతికినన్నాళ్ళు పర్సనల్ టచ్లో ఉంటే మనకి ఇన్ని ఆశీర్వాదాలు వస్తాయి. విచిత్రం ఎందుకంటే నా బాధ ఏంటంటే, ఆయన గ్రంథాన్ని పరిశీలించి ఆ వాక్యాన్ని హృదయంలో ప్రతిష్ఠించి వాక్యాన్ని బ్రతుకులో పాటించి బహుగా వర్ధిల్లినటువంటి వ్యక్తిని చూడబోతున్నాం. వాక్యాన్ని చిన్న చూపు చూసి బహు దుర్భర గతి పాలైన వ్యక్తిని కూడా చూడబోతున్నాం. వాక్యం పఠించాలి, హృదయంలో దానిని ప్రతిష్ఠించాలి, వాక్యానుసారంగా బ్రతుకుకు అన్వయించుకొని బ్రతుకంతా వాక్యాన్ని పాటించాలి. అప్పుడు మనము ఎంతగా ఆశీర్వదించబడతామో అది ఆస్వాదిస్తే తప్ప అర్థమయ్యే ఆశీర్వాదము కాదు. అలాగున ఆశీర్వదించబడ్డ ఒక రాజు మీకందరికీ తెలిసినటువంటి రాజు యెహోషాపాతు. చెప్పండి, ఏం పేరు అంటే అర్థం ఏంటో చెప్తారా ఎవరైనా? యెహోషాపాతు అంటే యెహోవా తీర్పు తీర్చాడు అని అర్థం. యెహోవా తీర్పు తీర్చాడు అని అర్థం. రెండు ఒక్కసారి మొ రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఆరో వచనం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఆరో వచనం.
యెహోవా మార్గములందు నడుచుకొనుటకు
యెహోవా మార్గముల యందు ఒక్కసారి అందరూ తీయండి దయచేసి, చదవాల్సిన చూడాల్సిన మాటలు. యెహోషాపాతు చేసిన పని, చూసారా? అందరు తీసారా? యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు అనగా యెహోషాపాతు తన మనస్సును దృఢపరచుకొనిన వాడై. చాలు. యెహోషాపాతు తీసుకున్నటువంటి గట్టి మొట్టమొదటి నిర్ణయం ఏంటంటే, దేవుని వాక్యం విషయంలో నేను ఆ దేవుని యొక్క మార్గములలో స్థిరంగా ఉండాలి అని ముందు మనసులో దృఢంగా అనుకున్నాడు. సో మొదట దేవుని మార్గంలో నడవాలి అనేది ఎక్కడ ప్రారంభం అవ్వాలి అంటే హృదయములో అది స్థిరపరచబడాలి, మనస్సుని ఆ విషయానికి దృఢపరచాలి. ఎందుకంటే ఆ మార్గము నుంచి నిన్ను లోకము అటు ఇటు లాగుతుంది. అందుకనే బ్రతికినన్ని నాళ్ళు మీరు నా వాక్యాన్ని చదవండి అని ఇందాక వాక్యంలో మనం ఈరోజు వాక్యం చదవకపోతే లోకం ఆ రోజే నిన్ను లాగొచ్చు. ఆ రోజు వాక్యం లా చదవకపోతే లాగినప్పుడు నువ్వు లాగబడొచ్చు. ఆ రోజు వాక్యం చదవకపోతే లాగబడ్డ నీవు లాగివేయబడి అపవాదితోనే కలిసి బతికి చివరి వరకు వాడి స్నేహితుడిగా మిగిలిపోవచ్చు. అందుకనే బ్రతికినన్నాళ్ళు వాక్యాన్ని చదివితే, ఆ విధంగా చదవమని మనసును నువ్వు దృఢపరుచుకుంటే, దేవుని మాటలు కలిగిన ఆ గ్రంథాన్ని నువ్వు పఠిస్తూ ఉంటే, జీవితంలో దాన్ని నువ్వు అన్వయించుకుని నడుస్తూ ఉంటే, ఈ యెహోషాపాతుకు జరిగిన ఆశీర్వాద అద్భుతమే నీకు జరుగుతుంది. యెహోషాపాతు తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా యెహోవా మార్గముల యందు నేను స్థిరపడాలి అని మనసులో దృఢంగా అనుకున్నాడు. కారణం ఏంటంటే ఆయన వాక్యమును, దేవుని ధర్మశాస్త్రమును పఠించినప్పుడు ఆ దేవదేవుని యొక్క సర్వశక్తి తత్వం ఎంత గొప్పదో అర్థం చేసుకున్నాడు. దాంతో కనెక్ట్ అయిపోయాడు, దాన్ని వదిలిపెట్టకూడదు అనుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన రాజ్యమంతటా దేవుని వాక్యాన్ని పదహారు మంది వ్యక్తులు నియమించి ప్రకటింపచేశాడు. పద్నాలుగు మంది లేవీయులను, ఇద్దరు యాజకులను నియమించి ధర్మశాస్త్ర గ్రంథాన్ని దేశమంతటా ప్రకటింపచేశాడండి యెహోషాపాతు. అందుకు ఆయన ఎంతగా దీవించబడ్డాడో తెలుసా? ఆయన ఎంతగా దేవునికి దగ్గరై దేవుని నుంచి సపోర్టు సంపాదించుకున్నాడో తెలుసా? యెహోషాపాతు అంటే, యెహోషాపాతు దేవుడంటే యూదా దేశపు పక్క పట్టణ దేశ రాజ్యాలు కూడా వణికిపోయి యెహోషాపాతుతో యుద్ధం చేయటానికి భయపడి ఆగిపోయాయి.